H1B visa fee పెంపు వ్యవహారం భారతీయుల కొంప ముంచుతుంది. అమెరికా వెళ్లాలనుకునే వాళ్ళ కలల్ని కలలుగానే మిగులుస్తుంది. చదువు, ఉద్యోగంతో పాటు చివరికి పర్యాటకం కూడా ఖరీదైన వ్యవహారంగా మారింది. ఒక్క H1B visa మాత్రమే కాకుండా దాదాపు అన్ని రకాల వీసాలకు చెల్లించాల్సిన ఫీజులు భారంగా పరిగణించబడుతున్నాయి. ఫీజులు పెంచిన తర్వాత 2 నెలల కాలంలో వీసా దరఖాస్తులు సగానికి పైగా పడిపోయినట్లు టెక్ ఆర్గనైజేషన్స్ చెబుతున్నాయి. సెప్టెంబర్ 19న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H1B visa fee $1,00,000 పెంచిన విషయం తెలిసిందే. దీనిపై విదేశాల్లో కాకుండా అటు స్వదేశంలోనూ తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. అమెరికాలోనూ దీన్ని వ్యతిరేకించే వారి సంఖ్య రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుంది. $1,00,000 ఫీజును విధించడాన్ని సవాల్ చేస్తూ పలు అసోసియేషన్లు కలిసి ఉమ్మడిగా ఈ పిటిషన్ను కూడా దాఖలు చేశాయి. పలు ఉద్యోగ సంఘాల యూనియన్లు, విద్యావేత్తలు కాలిఫోర్నియా నార్త్ డిస్ట్రిక్ట్ కోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు తాజాగా ఈ వ్యవహారంలో యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా ఎంటర్ అయింది. Chamber executive vice president, chief policy officer Neil Brandley ఈ పిటిషన్ను దాఖలు చేశారు. ఫీజు పెంపు వల్ల అమెరికాలో ఉద్యోగుల కొరత ఏర్పడుతుందని, ప్రత్యేకించి స్టార్టప్లు, చిన్న తరహా, మధ్య తరహా సంస్థలకు ఇది పెనుభారంగా మారిందని తెలిపారు. ఫీజు చెల్లించి ఉద్యోగులను రప్పించుకోవడం అనేది ఖర్చుతో కూడుకున్నదిగా వ్యాఖ్యానించారు. అలాంటి అభిప్రాయాన్ని తాజాగా భారతీయ పారిశ్రామిక టెక్ అసోసియేషన్లు కూడా వ్యక్తం చేస్తున్నాయి. కొత్త ఇమిగ్రేషన్ నిబంధనల ప్రకారం వీసా సంబంధిత ఖర్చులు ఆకాశాన్ని అంటుతున్నాయి. విస్తృతమైన ఇమిగ్రేషన్ ఫీజుల పెంపు విద్యార్థులు, నిపుణులు, పర్యాటకులు, గ్రీన్ కార్డు దరఖాస్తుదారులు సహా దాదాపు ప్రతి రకమైన వీసాదారుడిపై ప్రభావం చూపుతుందని అభిప్రాయపడ్డారు. ఈ fee F1, J1, student visa, B1, B2, పర్యాటక వీసాలు, అన్ని వర్క్ రిలేటెడ్ కేటగిరీలకి వర్తిస్తుంది. ఇమిగ్రేషన్ తాజా నిబంధనల ప్రకారం ఆన్లైన్ దరఖాస్తులకు ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ దరఖాస్తు ఫీజు $470 పెరిగింది. పేపర్ ఫైలింగ్కు అదనంగా మరో $520 చెల్లించాల్సి వస్తుంది. గతంలో రిఫ్యూజీలు, టెంపరరీ ప్రొడక్ట్ సర్వీస్ కేటగిరీలకు ఇందులో నుంచి మినహాయింపు ఉండేది. ఇప్పుడు దీన్ని తొలగించారు. పేరోల్ స్టేటస్లో ఉన్న వలసదారులు ఇప్పుడు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. అంతర్జాతీయ ప్రయాణికులు సరిహద్దుల్లో అదనపు ఛార్జీలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సందర్శకులు ఇప్పుడు custom CBP form I-94 arrival and departure రికార్డుకు కూడా డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ESTA, EVUS వంటి సిస్టమ్ల కోసం పెరిగిన ఫీజులు అమల్లోకి వచ్చాయి. ప్రభుత్వం వీసా ఇంటర్వ్యూలకు మినహాయింపు సౌలభ్యాన్ని కూడా కఠినతరం చేసింది. 14 ఏళ్లలోపు, 79 ఏళ్ల పైబడిన దరఖాస్తులు తప్పనిసరిగా వ్యక్తిగత ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది.